నా పేరు దుర్గారావు అండి.
ఏం చేస్తారు సార్ మీరు?
నేను రియల్ ఎస్టేట్ మీడియేటర్ చేస్తానండి.
సార్ ఎలా ఉంది జగన్ ప్రభుత్వంలో ఎలా ఉంది? ఏం చెప్తారు?
జగన్ ప్రభుత్వం ఏంటి, చంద్రబాబు గారి ప్రభుత్వం తీసుకుంటే దాంట్లో చంద్రబాబు గారి ప్రభుత్వంలో ఈ మధ్యతరగతి బతికారు, ఉన్నవాడు బతికాడు, లేనోడు బతికాడు, ప్రతి ఓడు బతికాడు.
హ్మ్. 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 హ్మ్.
ఈయన వచ్చినాక బిల్డింగ్ దారులకి పని లేదు, రాడ్డు పెట్టిన మేస్త్రీలకి పని లేదు, పెయింట్ వేసుకునేవాడికి పని లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఏంటి ఏమి పని లేక ఎక్కడికక్కడ నశించిపోయినాయి.
హ్మ్.
పోతే చంద్రబాబు హయాంలో అన్న క్యాంటీన్ అంటూ ఉండేది.
హ్మ్. హ్మ్.
ఆ అన్న క్యాంటీన్ కూడా ఇప్పుడు లేకుండా చేశాడు.
హ్మ్.
ఏంటి ఈ టాపీ మినిస్టర్ మీలాంటి దాతలు ఎవరన్నా పెడితే అక్కడికి వెళ్ళి పనులు లేక ఫ్రీ భోజనం ఎక్కడ పెడతారని ఎదురు దేవస్థానాల దగ్గర ఎక్కడ భోజనం పెడితే అక్కడ ఎదురు చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఏది రోజుకి 1000 రూపాయలు సంపాదించుకునే మనిషి ఈ రోజున అడుక్కునే పరిస్థితి దిగజారిపోయాడు జగన్మోహన్ రెడ్డి వల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి ఈయన వస్తే మళ్ళీ కానీ గెలిచాడంటే ఎంత కూబెళ్ళైనా అడుక్కునే పరిస్థితి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రైతులైతే మరీ పొలాలు అమ్ముకొని
హ్మ్.
ఏరే రాష్ట్రాలకి, హైదరాబాద్, సికింద్రాబాద్, ఏరే రాష్ట్రాలకి వెళ్ళి కూలి పని చేసుకొని వాటర్లో కప్పులు చేసుకొని కడుక్కొని బతికే పరిస్థితి వస్తుంది.
అంటే ఈరోజు బటన్ నొక్కి డబ్బులేసాను, 124 బటన్లు నొక్కాను అంటున్నారు.
ఎవరికి వేసాడండి? 100 మందిలో 10 మందికి వేస్తే సరిపోయిందండి.
హ్మ్.
100 మందికి 10 మందిలో వేస్తే సరిపోయిందా?
హ్మ్.
ఏంటి ఆడు కరెక్ట్గా ఉన్నవాడైతే ఏంటి ఇక్కడ ఎమ్మెల్యేని తీసుకెళ్ళి పక్కన వేయటం, పక్కన ఎమ్మెల్యేని తీసుకొచ్చి ఇక్కడ వేయటం అంటే నీలో ఒక అభిప్రాయం వచ్చింది, నేను గెలవను
హ్మ్. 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 హ్మ్.
అన్న ఆందోళన నీకు పట్టింది. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు కలిశారా అంటే ఇక మనం వేస్టు అయిపోయింది మన సినిమా అని వీళ్ళిద్దరూ రాజమండ్రి సబ్ జైల్లో ప్రకటించినప్పుడే పవన్ కళ్యాణ్ గారు అప్పుడే నిర్ణయించుకున్నాడు, ఈ జగన్మోహన్ రెడ్డి నేను ఓడిపోయేది గ్యారంటీ.
హ్మ్. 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 అదే.
అది
అంటే ఇక్కడ పెత్తందారులాగా ఏకమయ్యారని చెప్పి ఈరోజు ఆరోపణ.
పెత్తందారులు అంటే మాకైతే
హ్మ్.
వైసీపీ కార్యకర్త ప్రతి ఓడు సందు సందుకు ఉన్నాడు, ప్రతి ఓడు ఒక నాయకుడే.
హ్మ్. హ్మ్.
ఇదివరకు ఏదైనా సమస్య వచ్చిందంటే ఒక కార్పొరేటర్ దగ్గరికి, ఒక ఎమ్మెల్యే దగ్గరికి, లేదా పంచాయతీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను చేసి పెడతా, ఏమిస్తావు, ఈ పని నేను చేసి పెడతా, ఏమిస్తావు?
హ్మ్. హ్మ్. హ్మ్.
బిల్డింగ్ కట్టుకుంటే ఒక రేకులు సెట్ చేసుకుంటే ఒక కార్పొరేటర్ అన్నవాడు 1,00,000 రూపాయలు వసూలు చేస్తున్నాడు. ఒక 50 గజాల్లో ఇల్లు కట్టుకుంటే కార్పొరేటర్ అన్నవాడు 50,000 డిమాండ్ చేస్తున్నాడు.
హ్మ్. అదే.
అదేమనంటే నేను మేము లేని వాళ్ళు అండి ఎలా ఇచ్చుకోండి అని అంటే మేము లక్షల లక్షలు ఖర్చు పెట్టామమ్మా, మేమే కంప్లీట్ చేసుకో, మీ ఇష్టం వచ్చి చేసుకో, మా సీఎం మీద ఒప్పుతున్నాడు, మేమెంత, మేము పైసాగాళ్ళమే కానీ మా సీఎం కోట్లు వేల కోట్లు మింగుతున్నాడని వాళ్ళ కార్పొరేటర్లు ఈరోజు విమర్శించే పరిస్థితి వచ్చింది.
హ్మ్. హ్మ్. అదే.
అది
సరే అంటే ఇక్కడ రాష్ట్రం మొత్తం మీద కూడా నేను మంచి చేస్తున్నాను. నా మీద మంచి చేస్తుంటే ఈనాడు ఏబిఎన్.
చేస్తున్నాడమ్మా, మంచి చేస్తున్నాడు.
ఆ!
అంటే ఎవరు చేస్తున్నారు?
ఆ!
వైసీపీ ఎమ్మెల్యేలకి, ఏంటి వైసీపీ కార్యకర్తలకి చాలా మంచి చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రజలకు చేయట్లా, వైసీపీ నాయకులకి మటుకి చాలా మంచి పనులు చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
వైసీపీ నాయకుల్లో నువ్వు నచ్చలేదనుకో, నీకు చేయడు, నిన్ను పక్కన పెట్టేస్తాడు.
హ్మ్. హ్మ్.
వాడికి ఏంటంటే కుర్చీలు మార్చేవాళ్ళు ఉంటారు, వాళ్ళకి న్యాయం చేస్తున్నాడు, బాగా చేస్తున్నాడు.
హ్మ్. అదే. హ్మ్. అంటే ఈరోజు ఈనాడు, ఏబిఎన్ వీటన్నింటిని నమ్మొద్దు అని చెప్పి మాట్లాడుతున్నారు.
నమ్ముతున్నాడు. అవును, మరి ఎందుకు నమ్మాలి? సాక్షి నిజాయితీ గల పేపర్ కదా, అవినీతితో కూడబెట్టిన సాక్షి పేపర్ కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవినీతితో కూడబెట్టిన వాళ్ళ బాబుగారు ఉన్నప్పుడు వాళ్ళ నాయనగారు అవినీతితో కూడబెట్టిన సాక్షి పేపర్ కదా, నిజాయితీగా సంపాదించారు అది.
హ్మ్. హ్మ్. అదే.
వీళ్ళంటే నిజాయితీగా పెట్టారు కాబట్టి వీళ్ళని నమ్మొద్దు, అవినీతి పేపర్ని నమ్మంటున్నాడు.
హ్మ్. హ్మ్. అదే.
అది
సరే అంటే ఇక్కడ కుటుంబాన్ని విడగొట్టారు నా కుటుంబాన్ని అని చెప్పి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు.
అవును, కుటుంబాన్ని ఎడగొట్టారు చంద్రబాబు గారు.
హ్మ్.
చంద్రబాబు గారు చేయూతలు ఇచ్చారు వాళ్ళకి, జగన్ ఓదార్పు ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జగన్ కన్నీళ్ళు పెట్టి ఇచ్చాడు, చంద్రబాబు ఓదార్పు ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
అందుకని ఇలా నమ్మొద్దు, నన్ను నమ్మండి అంటున్నారు. రక్త సంబంధమే నిన్ను నమ్మరా బాబు.
హ్మ్. హ్మ్.
మొన్న చూసారా వాళ్ళ అబ్బాయి గారు ఫంక్షన్లో అనిల్ కుమారు పిలుస్తుంటే జగన్ని, జగన్ పిలుస్తుంటే అనిల్ కుమారు నేను వద్దులే అని చెప్పి దూరంగా వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్. అదే.
అంటే అంత బాగుంది ఆయన పరిస్థితి, కుటుంబంలోనే అంత బాగుంది ఆయనకి.
హ్మ్.
అది
అదే. సరే అంటే ఇక్కడ రాష్ట్రంలో ఈరోజు వాలంటీర్ వ్యవస్థ గాని, సచివాలయ వ్యవస్థ గాని ఇవి మంచి చేస్తున్నాయి ప్రజలకని చెప్పి మాట్లాడుతున్నారు. దాని గురించి ఏమంటారు?
బ్రహ్మాండం చేస్తున్నారు.
హ్మ్.
సచివాలయంలో కుర్రోళ్ళు 5,000కి జీతం తీసుకుంటున్నారు కదా, వాళ్ళు బాగా కష్టపడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ కష్టానికి తగ్గట్టు వాళ్ళకి జీతం రావట్లా.
హ్మ్.
మా బెదర్ అన్నట్టు ఫస్ట్ దెబ్బ వాళ్ళే వేసేది జగన్కి.
హ్మ్. అదే.
ఫస్ట్ దెబ్బ ఎవటంటే వాళ్ళే వేసేది.
హ్మ్.
అది
అంటే ఏమన్నా అభివృద్ధి చేసారా? ఈ 5 ఏళ్ళు అయిపోవచ్చింది కదా!
అభివృద్ధి చేశారండి, చాలా అభివృద్ధి చేశారు.
హ్మ్.
వాళ్ళు అభివృద్ధి అయ్యారు, లేనోడు అభివృద్ధి రావాల, ప్రజల అభివృద్ధి రావాల.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎల్లంపల్లి గారు అభివృద్ధి అయ్యారు, విష్ణు అభివృద్ధి అయ్యారు, ప్రతి ఎమ్మెల్యే అభివృద్ధి అయ్యాడు.
హ్మ్. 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 అదే. అంటే ఇక్కడ గతంలో ఆయన దేవాదాయ శాఖ మంత్రిగా చేశారు వెల్లంపల్లి గారు.
మనం చాలా అభివృద్ధి చేశాడు.
ఆ!
10 రూపాయలు ఖర్చు పెట్టి 1000 రూపాయలు రాసుకున్నాడు.
హ్మ్. అంటే ఇక్కడ విజయవాడలో దాదాపు దుర్గం 9 గుళ్ళు పడితే కట్టించామని చెప్తున్నారాయన.
ఇప్పుడు నీ గుడి ఉంది, నువ్వు అడిగావా ఇస్తా, ఏ గుడికైనా ఇస్తానని అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
10,000 1 లక్ష రూపాయలు అయిందనుకో, నీ 50% 50,000 నీకు వచ్చేది.
హ్మ్. హ్మ్. అదే.
అది మళ్ళీ అలాంటి కాంట్రాక్టర్లు కూడా నా దగ్గరే ఉన్నారు, వాళ్ళనే పంపిస్తాను.
మరి అలాంటి
మీకు ఎవరైనా ఉన్నారా లేరా?
హ్మ్. హ్మ్.
లేదా నా కాంట్రాక్టర్ ఉన్నా నేను పంపిస్తాను.
హ్మ్.
అంతా ఆయనే పంపిస్తాడు, టాపీ పనితో సహా.
అదే. మరిప్పుడు ఆయన్ని తీసుకెళ్ళి సెంట్రల్ నియోజకవర్గంలో ఏయటం చూస్తున్నారు కదా! సెంట్రల్ నియోజకవర్గంలో ఏసారు ఆయన్ని తీసుకెళ్ళి. అంటే ఎలా ఉండబోతుందంటారు? ఏం చెప్తారు?
ఎలాగ ఉండబోతుందంటే జగన్ గారికి విష్ణు నచ్చలేదు, ఎల్లంపల్లి అయితే బాగా సంచులు పంపించాడు.
హ్మ్. హ్మ్. అదే.
అది.
అదే.